జై హింద్ ఫ్రెండ్స్. చూద్దాం ఈరోజు మనం ఈ స్కోప్ కి మౌంట్, గన్ కి స్కోప్ మౌంట్ ఉంది కదా, అంటే లైటింగ్ మౌంట్ అనమాట ఇది. సో ఇది సెట్ చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? సో చూద్దాం రండి. సో ఆల్రెడీ నా పర్సనల్ రైఫిల్ ఇది. సో ఇక్కడ లైట్ సెట్ చేయాలన్నమాట. సో కనిపిస్తుంది కదా ఈ ఏరియాలో. సో లైట్ సెట్ చేయాల్సి ఉంటుంది. సో నేను చూపిస్తాను మీకు లైట్ ఎలా సెట్ చేయాలనో చేసిన తర్వాత మీకు. సో ఫస్ట్ అయితే మనం మౌంట్ ఓపెన్ చేయాలి. ఇది చూసారు కదా, ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ పైన లైట్ పెట్టేది అనమాట. సో కింద వచ్చేసి ఏంటంటే మనం ఈ స్కోప్ కి అడ్జస్ట్మెంట్ చేసుకునేది అనమాట. సో అంటే మనం నైట్ టైం ఏమైనా షూట్ చేయాలనుకుంటే, అంటే టార్గెట్ షీట్లో ఏమైనా షూట్ చేయాలనుకున్నప్పుడు ఇది చాలా ఉపయోగపడుతుంది. సో బాగుంది, ఇది అయితే బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంది. సో చూడండి, చూస్తున్నారు స్కోప్ వచ్చేసి ఇలా అనమాట. ఇలా సెట్టింగ్ చేయాలి. సో మన ఇష్టం ఉంటుంది, అయితే రైట్ సైడ్ పెట్టుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ పెట్టుకోవచ్చు. సో the screw అయితే లూజ్ చేయాలి ఫస్ట్. సో చేసి జాగ్రత్తగా, మరీ ఎక్కువ ప్రెజర్ పెట్టద్దు. ప్రెజర్ పెడితే ఏమైందంటే సో లోపల ఉన్నది ఇరిగిపోతుంది మౌంట్. సో నేను చూపిస్తున్నా కదా. సో మన అడ్జస్ట్మెంట్ అనమాట, మాక్సిమం ఇక్కడే సెట్ అయిపోద్ది మంచిగా ఇది. సో ఇది విజువాలిటీ అనమాట. సో క్లారిటీ కనిపిస్తుంది కదా మీకు. ఇదైతే స్కోప్ సెట్ చేసేది అనమాట. సో రైట్, ఇప్పుడు సెట్ అయిపోయింది ఇది. సో ఇది పైన అన్నమాట, లైట్ అనమాట ఇది. ఇక్కడ పెట్టుకున్నది కనిపిస్తుంది మీకు, కనిపిస్తుంది క్లారిటీగా. సో ఇలా ఉంటుంది అనమాట. పైన లైట్ పెట్టుకోవచ్చు మనం. సో లైట్ పెట్టి మన టార్గెట్ షీట్ ని షూట్ చేయొచ్చు అనమాట. సో లైట్ విజువల్ కనపడేది. దీన్ని ఓపెన్ చేసి దీని లోపల లైట్ పెట్టచ్చు అనమాట. సో ఇది నాకు తెలిసి మనకి ఇది 600 లోపు వచ్చేసింది. దీంతో పాటు యాక్సెసరీస్ ఏమి వచ్చాయంటే దీని లోపల టూ యాక్సెసరీస్ వచ్చాయి అనమాట. ఏంటంటే సారీ, రబ్బర్స్ ఏమైనా అడ్జస్ట్మెంట్ ఖరాబ్ అయిపోతుంది రబ్బర్స్ కి, అవి ఉన్నాయి. సో మన అమెజాన్ లో బుక్ చేసాం. సో ఇది అనమాట రాంగ్ స్కోప్. సో లైట్ అనమాట, క్యాప్. సో క్యాప్ అడ్డు వచ్చింది కాబట్టి క్యాప్ మన సైడ్కి ఇట్లా డౌన్ చేసుకోవచ్చు అనమాట. సో రైట్ are left shift చేసుకోవచ్చు దీన్ని. సో నేను దీన్ని డౌన్ చేస్తున్నాను రైట్ కి. సో ఇలా ఇది పైన లైట్ అనమాట. సో ఇది అడ్జస్ట్మెంట్ స్కోప్ అనమాట. సో నచ్చితే మన వీడియోస్ లైక్ చేయండి, ఓకేనా? షేర్ చేయండి. Thank you. జై హింద్.